Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Only Krishna. కృష్ణుడు తలుసుకుంటే కృష్ణుడు అన్నీ తెలుసు. మీ నిజ స్వరూపం తెలుసు. మీరు ఎంత శరణాగతి పొందారో తెలుసు అనమాట. మీ క్యారెక్టర్ తెలుసు, మీ సీరియస్నెస్ తెలుసు, మీ సిన్సియారిటీ తెలుసు, మీకు ఎలా కాపాడుకోవాలో తెలుసు, మీకు ఎలా నడిపించాలో తెలుసు. Everything Krishna knows. That is a Krishna Chaitanya. Krishna చైతన్యం అంటే కృష్ణుడు నన్ను చూస్తున్నారు, కృష్ణుడు చెప్పినట్టు నేను చెయ్యాలి అనే నిజమైన చైతన్యంతో బతికే వాళ్ళే కృష్ణ చైతన్యం. సీసీటీవీని తప్పించుకోవచ్చు, కరెంట్లు ఆపేసి, ట్రాన్స్ఫార్మర్ ఆపి, కానీ కృష్ణుడి యొక్క టీవీని తప్పించుకోలేం. <laughs> కృష్ణుడు చాలా పవర్ఫుల్ వ్యక్తి. మనం ఎంత మంచిగా ఉంటామో, ఎంత ధర్మంగా ఉంటామో గురువుకి కృష్ణుకి అంత తొందరగా మనం పవిత్రమయ్యి and we approach Krishna very easily. And భక్తి కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అదర్వైజ్ ఫ్లక్చువేట్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే మీ లోపల ఉన్న కృష్ణుడితో మీరు మాట్లాడడం మొదలు పెడతారో, ఫర్ ఎగ్జాంపుల్ మీ కొడుకు ఉన్నారు, డోర్ వేస్తారు ఆ రూమ్లో, ఆయన మీకు రక్షించే కొడుకు, పెద్ద కొడుకు, ఆయన మీకు అన్నం పెట్టే కొడుకు. మీరేమి ఈ రూమ్లో ఉన్నారు, మీరేమో ఆయనతో మాట్లాడట్లా, ఆయన అక్కడ ఉన్నాడు ఆ రూమ్లో, ఆ డోర్లో. నిజంగా పిలిస్తే మీ కొడుకు వచ్చి చెప్పమ్మా ఏమైంది, చెప్పమ్మా ఏం కావాలి, ఏం కావాలి, లైక్ that అట్లా వచ్చేస్తారు కృష్ణ. కాకపోతే డోర్ వేస్తారు, కొడుకు అక్కడ. మేము మర్చిపోయారు, మనం మర్చిపోయి ఇక్కడ సరాగాలు పాడుతున్నాం. మన రక్షించే వ్యక్తిని డోర్ వేసి లోపల చేసేసుకొని ఎవరు కాపాడుతారు, అయ్యో కష్టాలు వచ్చాయి. ఒక వ్యక్తిని మోసం చేస్తున్నట్టు, లేదా గురువుని మోసం చేస్తున్నట్టు, లేదా కృష్ణుని మోసం చేస్తున్నట్టు, మనం ఎంత పవిత్రంగా ఉన్నాం, మన ఆలోచనలు ఎలాంటివి, మన క్యారెక్టరైజేషన్ ఏంటి, ఇవన్నీ కృష్ణుడికి తెలుసా లేదా? మనం ఎలాంటి వాళ్ళము, మనకి ఎంత గర్వం ఉంది, మనకి ఎంత అహంకారం ఉంది, మనలో ఎంత అసూయ ఉంది, మనలో ఎంత కోపం ఉంది, మనలో ఎంత భయం ఉంది, మొత్తం A to Z అనమాట. మనం ఎలాంటి వాళ్ళమో మొత్తం కృష్ణుడు తెలుసు అనమాట. మన గురించి 100కి 100% మన పిల్లలు తెలుసా? మన గురించి మనం ఎలాంటి వాళ్ళు మన పిల్లలకి తెలుసా? చెప్పగలరు వాళ్ళు? మన భర్త, మన పిల్లలు, మన బంధువులు, మనం ఎలాంటి వాళ్ళం, మన మంచి వాళ్ళమో చెడ్డోళ్ళమో పక్కన పెట్టండి, కానీ మన గురించి సరైన అవగాహన అనేది 100కి 100% చెప్పలేరనమాట. మన గురించి తెలియనప్పటికీ జనాలు జడ్జి చేస్తారనమాట, జడ్జిమెంట్. కొంతమంది జస్ట్ వాళ్ళ గురించి తెలియదు, జస్ట్ వాళ్ళ ముఖం వాళ్ళ యొక్క చూసి పలానా వాడు ఇలాంటి వాడు అని జడ్జికి వచ్చేస్తారనమాట. అంటే ఎదుటి వ్యక్తి గురించి తెలియదు అనమాట. ఆయన క్యారెక్టరేషన్ ఏంటి, ఆయన మనస్సు ఏంటి, ఆయన ఎన్ని జన్మలు దాటాడు, అది చివరి జన్మ, ఆయనలో ఎన్ని వాసనలు ఉన్నాయి, ఆయనలో పవిత్రత ఉన్నాడా లేదా అనేది మనం అంచనా వేయలేం చూసి. కానీ మనం జడ్జిమెంట్ చేస్తాం.
ఓకే. యాక్చువల్లీ జడ్జిమెంట్ చేసే లక్షణం అనేది కేవలం భగవంతుడికి మాత్రం ఉంటుంది. వేరే వాళ్ళకి అధికారం లేదు. ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తిని జడ్జి చేయడం ఆపేస్తామో అప్పుడు మనము కృష్ణుడి యొక్క సంపూర్ణ కృపను పొందుతాం అనమాట. జడ్జిమెంట్ ఏంటంటే ఒక వ్యక్తిని జడ్జి చేయడం అనమాట. ఈయన ఎలాంటి వాడు, ఎందుకంటే మన జడ్జిమెంట్ అంత పర్ఫెక్ట్గా ఉండదు. అందుకే భారతదేశంలో 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయన్నమాట. మన జడ్జిమెంట్ అనేది వీక్. కాబట్టి మనం జడ్జిమెంట్ ఎలా చేయాలంటే భగవంతుడి మీద ఆధారపడాలన్నమాట. కృష్ణ, ఎదుటి వ్యక్తి గురించి నాకు తెలియదు, మీరే నాకు తెలియజెప్పండి అన్నప్పుడు మనం ఎప్పుడైతే తీవ్రంగా భగవంతుడి యొక్క నామం చేస్తామో, నామం చేస్తున్నప్పుడు భగవంతుడే ఆ ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో మీ హృదయంలో ప్రవేశపెడతారు. దాన్ని దదామి బుద్ధియోగం తమ్ అంటారు కృష్ణ భగవద్గీత. ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడు అనే సంగతి కృష్ణుడి మీద ఆధారపడి కృష్ణుని అడిగి కృష్ణుడి ద్వారా స్వీకరించడమే నిజమైన జీవన విధానం. So everyone should be come to this platform. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి జీవన విధానాన్ని మీరు అలవర్చుకోవాలి. మీరు డైరెక్ట్ జడ్జి చేశారనుకోండి, వాళ్ళ గురించి మీకు తెలియదు, ఊరికనే కామెంట్ చేస్తుంటారు అనమాట. ఓకే, that's దానివల్ల ఏమవుద్దంటే అతడి వ్యక్తి చాలా హర్ట్ అయిపోతారు. సో ఎదుటి వ్యక్తిని మన ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా మాట అనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అనేటప్పుడు ఆ మాట కృష్ణుడి యొక్క ఆజ్ఞల ఆధారంగా మనం అనాలి. అది కూడా ఆయనకి హర్ట్ చేయకూడదు. ప్రీతి వాక్యం అంటారు. ప్రీతి వాక్యం అంటే ప్రీతి కలిగించాలి మీ మాటలు. డైరెక్ట్ మాట పాస్ చేసి నిజ నిజాలు తెలియకుండా. ముఖ్యంగా గృహస్థ జీవితంలో చాలా ప్రాబ్లమ్స్ దీనివల్ల వస్తాయి. నిజ నిజాలు తెలియకుండా మనము కామెంట్ చేస్తుంటాం. అంటే మన అహంకారాన్ని సంతృప్తి చేయడం. నాకు నీ మాట అనేసావు, నిన్ను కూడా ఏదో మాట అనేసాను. నాకు అది ప్రస్తుతం మనం తప్పు చేసి ఉంటాము. తప్పు చేస్తే ఒక మాట అంటారు. మనమేమి ఆ అవతల వ్యక్తి ఆ తప్పుని ఆయన ఎప్పుడో చేసి ఉంటారు. ఆ తప్పుని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి పెడతాం. ఇప్పుడు మనం తప్పు చేసాం, దాన్ని ఒప్పుకోవాలి, సరిదిద్దుకోవాలన్నమాట. ఓకే, నేను తప్పు చేశాను, మళ్ళీ తప్పు చేయను అని అంటే ఓకే. మళ్ళీ మనం ఏం చేస్తాం, మన అహంకారం నన్నే అంటామని చెప్పేసి మన అవతల వ్యక్తి ఎప్పుడో ఒక 10 సంవత్సరాలు చేసిన తప్పును మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ముందు పెట్టి ఆయన్ని ముందు లేదా వారి ముందు పెట్టి అనవసరంగా డిస్టర్బెన్స్ చేసేసుకుంటాం. భక్తులు ఎప్పుడు కూడా గతాన్ని తవ్వకూడదు. భక్తులు జీవితంకి వచ్చినప్పుడు గతం తవ్వకూడదు. అవతల వ్యక్తి యొక్క గతం తవ్వుకుంటూ ముందుకు పెట్టుకున్నామంటే మనము సంబంధాల్లో, బంధుత్వాల్లో, గృహస్థ జీవితంలో ముందుకు నడవలేము. కాబట్టి మనము భగవంతుని వేడుకోవాలన్నమాట. ఎంతకాలం, ఎవరితో ఎంత టైము, ఎంత అటాచ్మెంట్ ఉండాలి. నాకేమో ప్రతి ఒక్కరు నమ్మేస్తాను నేను, ప్రతి ఒక్కరికి నా ఫీలింగ్స్ని మొత్తం మొత్తం అర్పణ చేసేస్తుంటాను. వాళ్ళు ఏమంటే నన్ను తట్టుకోలేకపోతున్నా. సో కృష్ణ ఎవరి మీద ఎంత బంధుత్వం, ఎంత సంబంధత్వం పెట్టుకోవాలి, ఎవరితో ఎంతసేపు మమేకంగా ఉండాలి? ఇవన్నీ కూడా మీరే గైడ్ చేయండి. నాకు తెలీదు. నా బలహీనత ఏంటంటే తొందరగా మనుషులు నమ్మేస్తున్నాను నేను. కాబట్టి కృష్ణ ఓకే, నా జ్ఞానం, నా బుద్ధి సరిపోవట్లే మనుషులతో డీలింగ్‌లో. కాబట్టి నువ్వే నా జీవితంలోకొచ్చి నన్ను గైడ్ చేయవా కృష్ణ అని ఎప్పుడైతే మనం వేడుకుంటామో ఆ క్షణం మీ లైఫ్ మొదలైనట్టు. అది భక్తి జీవితం. భక్తులు కూడా ఎవరితో ఎంత రిలేషన్ మెయింటైన్ చేయాలనేది కృష్ణుడిని అడిగి కృష్ణుడితోనే మనము అడగాలి. కృష్ణుడిని అడగాలి. లేకపోతే మనం అడ్డంగా మోసపోతాం అనమాట. So this is the learning point of this గృహస్థ లెసన్‌లో ఒక మంచి లెసన్ ఇది. భక్తి జీవితంకి వచ్చి ఒక వ్యక్తిని చూసి వెంటనే జడ్జిమెంట్ చేయకూడదు అనమాట. అవసరంలే, మీకు మీ డ్యూటీ లే. ఆయన కృష్ణుడు యొక్క అంశ అంతే, అక్కడి వరకే మీరు వెళ్ళాలి. ఇదంతా మీ జ్ఞానం కూడా hare Krishna మంత్రం వినేటప్పుడు మాత్రమే మీకు అర్థమవుద్ది. మీరు hare Krishna మంత్రం బాగా 16 మాలు చెప్పి విన్నారనుకోండి, మీరు లూజ్ కామెంట్ చేయరు. లూజ్ కామెంట్ అంటే అలా మాటలు బయటికి రావు. ఏదైనా బయటికి మాట వస్తుందంటే కృష్ణుడు ఆనకట్ట కడతాడు అక్కడ. ఏయ్! ఎందుకు మాట్లాడుతున్నావు? Calm, control, control your tongue, control your tongue. మాట బయటికి రాకూడదు. అలా కృష్ణుడు ఏం చేస్తాడంటే వెంటనే ఆయన వచ్చి ఆయన సచ్చిత్తానందుల చిత్ అనే శక్తితో మీ యొక్క నాలుకని ఆపుతాడు అనమాట. ఆ కంట్రోల్ చేస్తాడు. సేవన్ముఖ జీవాదు. సేవన్ముఖ జీవాదు అంటే మనం నాలుకకి కృష్ణ నామంతో నాలుక సేవలో పెడితే నాలుక బయట వ్యక్తి కామెంట్ చేయడం ఆపుతుంది అనమాట. సేవన్ముఖ జీవాదు. మీ నాలుకని కృష్ణుడి నామంలో ఉపయోగించుకుంటే ఆ నాలుక ఇంకా బయట కామెంట్లు ఆపేస్తుంది, ఇంకా సైలెంట్ కూర్చుంటది. ఇంకా సేవన్ముఖ జీవాదు. సో అందుకే నామం చెప్పమంటున్నా. నామం చేయకుండా ఎవరైనా ఉన్నారంటే వెరీ డేంజర్ అనమాట. నామం చేస్తేనే everything should be control, tongue control ఉంటుందన్నమాట. టంగ్ కంట్రోల్ లేకపోతే సంబంధాలు పోతాయి. ప్రతి ఇంట్లో టంగ్ ప్రాబ్లమే. Tongue is very very dangerous ఆయుధం అన్నమాట. లైక్ చాకులాగా తెగిపోద్ది టంగ్. నాలిక అనేది కత్తి కంటే వెరీ డేంజర్. ఇక మీరు 16 మాలు చేయకపోతే మీ మనుషులు అంచనా వేయలేరు. మనుషులతో ఎంత ఎంత బంధుత్వం మెయింటైన్ చేయాలో కూడా అర్థం కాదు. ఆ వైరాగ్యం అనేది అసలు రాదు మనకి. మనమేదో సృష్టిని నడిపించినట్టు ఫీలింగ్‌లో వారి మీద అంచనాలు పెట్టేస్తాం. సృష్టిని క్రియేట్ చేయలేదు. సృష్టిలో పలానా వ్యక్తి ఇన్ని రోజులు ఉంటారని ఆ శక్తి కూడా మీకు లేదు. ఆ శక్తి లేనప్పుడు అలాంటి వ్యక్తుల పైన భారీ స్థాయిలో ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోవడం కూడా it's not a good thing. అందుకే భక్తుడికి ఏకైక ఫ్రెండ్ ఎవరంటే ఆ చైత్య గురు అనమాట. చైత్య గురు అంటే ఆ లోపల కూర్చున్న ఆ పరమాత్మ కృష్ణ. భక్తులు ఎక్కడ బయట ఎక్కువ చోట లోపలున్న కృష్ణుడితో సంబంధం, మనకి ఆ లోపల ఉన్న కృష్ణుడికి మధ్యలో డివైడ్ చేస్తున్న ఆ శక్తి ఎవరు? ఆ మాయ యొక్క శక్తి పేరు ఏంటండి? అరే నా ఆనందము ఈ ఆవరణాత్మక శక్తి వల్ల కోల్పోతున్నాను. మొట్టమొదటి లక్ష్యము నన్ను కృష్ణుని డివైడ్ చేస్తున్న ఆవరణాత్మక శక్తిని నేను కాల్ చేస్తా. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది? దీనివల్ల ఏమవుతుందంటే ఆవరణాత్మక శక్తి మనం తొలగిపోయినప్పుడు వెంటనే, నిన్న సగం చెప్పి ఇప్పుడు కొంచెం కంటిన్యూ చేస్తా. సో మన హార్ట్లో కృష్ణ ఉన్నారని సంపూర్ణంగా అర్థమైపోద్ది అనమాట. మీరు ఎక్కువ టెన్షన్ ఏం పడరు. కృష్ణ is there నా, కృష్ణుడు లేకపోతే నా శరీరం ఎలా ఉంటుంది? సో మీరు మోసం చేయ లక్షణం కూడా రాదనమాట. మీరు మోసం చేయలేరు దేనికి. ఏదైనా మాట అన్నప్పుడు అమ్మో కృష్ణ ఉన్నారు, నేను ఎందుకు ఈ మాట అంటున్నాను? మళ్ళీ ఏదైనా తప్పు చేసినప్పుడు అమ్మో కృష్ణుడు చూస్తున్నాడు. ఓకే, లైక్ that మీరు నామము చేయడం వల్ల ఆవరణాత్మక శక్తి కరిగిపోవడం వల్ల, కృష్ణుడిని సంపూర్ణ తెలుసుకోవడం వల్ల మీరు తప్పులు చేయలేరు, ఇంకా ఛాన్స్ లేదు. మాయ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే మీరు కృష్ణుడు ఉన్నారని సంపూర్ణంగా తెలియజేసుకున్నారు. మీరు ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదైనా బంగారు షాప్కి వెళ్ళినప్పుడు బయట రాస్తారన్నమాట, మీరందరూ సీసీటీవీ పరిధిలో ఉన్నారు అని అంటారనమాట. అమ్మో, అప్పుడు మేము ఏం చేస్తాం? మన దొంగ లక్షణాలు ఉన్నాయనుకోండి, దొంగడు ఉన్నాడు, దొంగడు వెళ్తే అరే సీసీటీవీ, ఆడేం దొంగతనం చేయలేడు అనమాట. ఎందుకంటే సీసీటీవీ పర్యవేక్షణ ఉన్నారన్న చూసి ఉంటారు ఆ బోర్డు. ఇప్పుడు ఆయన అది లేదనుకోండి దొంగతనం చేస్తాడు. మనందరం కూడా దొంగలమే, మహా దొంగలం. లేకపోతే ఇక్కడ ఎందుకు ఉంటాం భూలోకంలో? మనం దొంగలం కావాలని కాబట్టి మన కర్మల్లో అనుభవిస్తున్నాం. మన దొంగలం కాబట్టే మన మనసు మన మాట వినట్లే. మన దొంగలం కాబట్టే ఘోరాత ఘోరంగా బాధల్లో ఉన్నాం. మనందరం దొంగలం, అతిపెద్ద దొంగలం. సీసీటీవీ లేదంటే ఎలాగైతే దొంగ మొత్తం బంగారం ఎత్తుకెళ్ళిపోతాడో, లోపల భగవంతుడు లేడు అని మీరు తెలుసుకుపోతే మీరు అన్ని తప్పులు చేస్తూనే ఉంటారు, బ్యాక్ టు బ్యాక్. ఈరోజు తప్పు, రేపు తప్పు, ఎల్లుండి తప్పు, అవతల ప్రతిరోజు తప్పులే. మోసం, చీటింగ్, చీటింగ్. ఒక పక్కల hare Krishna hare Krishna, ఇంకో పక్కల వెళ్ళి మోసం చేస్తాను, ఇంకో పక్కల hare Krishna hare Krishna, ఇంకో పక్కల మోసం. This hare Krishna hare Krishna అంటారు కానీ వినట్లే. వింటే మోసం ఆగిపోద్ది, వింటే మంచిలో అయిపోతాం. This is called జప సాధన. కాబట్టి ఎప్పుడైతే hare Krishna మంత్రం జపం చేశామో, కృష్ణుడు సంపూర్ణ తెలిసిపోయాడో, మీ ఆలోచన అన్నమాట. సో మీకు తెలిసిపోద్ది అనమాట. సిన్సియారిటీ, మీరు ఎంత సిన్సియర్, ఎంత సీరియస్, కృష్ణ కృష్ణ అని తెలుస్తుంటుంది అనమాట. నీ శక్తివు కృష్ణ, నీ శక్తివు కృష్ణ, నీ జ్ఞానము కృష్ణ అంటున్నారా? మీరు ఏ భావంతో జపం చేస్తున్నారో ఆయనకన్నీ తెలుసు. మీరు hare Krishna ఎక్కడో చూసుకొని చేస్తున్నారా అది తెలుసు లోపల ఉన్న వ్యక్తికి. లేకుంటే కోరికలు కోసం చేస్తుంటారో తెలుసు. లేదు నిజంగా ఈమె నిజంగా ఈమె నన్ను కోరుకుంటుంది కృష్ణ నన్ను అంటే కృష్ణ ఏమంటారు, నిజంగా ఈమె నా నామాన్ని అడుగుతుంది, నా నామశక్తిని అడుగుతుంది. ఆమె ప్రచార కార్యక్రమంకో లేకుంటే నా నామాన్ని అందరికి ఇవ్వడానికి నాకు ఈమె నా నామము ఆ శక్తిని అడుగుతుంది. నిజంగా ఈమె నిజంగా గొప్ప అందరికి తెలియజేస్తుంది మా భగవంతుడి యొక్క చైతన్యాన్ని. నిజంగా ఈమెకి మన శక్తిని ఇచ్చామంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది సొసైటీ. ఓకే, నిజంగా ఇప్పుడు శక్తినిద్దాం ఆమెకి, శక్తినిచ్చి ఆమెతో ఈ కృష్ణ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి కృష్ణుడే మీరు ఎలాగ జపం చేస్తున్నారో ఆ జపం ఆధారంగా ఆ శక్తిని విడుదల చేస్తాడనమాట. Prabhupada అంటారన్నమాట, మనం నిజంగా కృష్ణుని ప్రేమిస్తున్నాం ఎలా తెలుసుకోవచ్చు అంటే, నా కృష్ణుడు, నా దేవాది దేవుడు, ఈ సృష్టి నడిపిస్తున్న అహం సర్వస్య ప్రభవో మాయ దక్షిణ ప్రకృతి, నా స్వామి యొక్క వైభవము అందరూ కూడా తెలియాలి. ప్రతి ఒక్కరు కూడా నా స్వామి రక్షణలో పెరగాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ దొంగ బుద్ధుల్ని, ఆ మోసతనాన్ని పక్కన పెట్టి నిజాయితీగా, నీతిగా, ఓకే, ఒక ఆనెస్ట్తో బతకాలి. అది బతకాలంటే అర్జెంటుగా నామశక్తిని, నామవతారాన్ని తీసుకువెళ్ళాలి. ఎంతమందికైతే అంతమంది నేను తీసుకువెళ్తాను. ఓ కృష్ణ, ఈ తీసుకువెళ్ళే శక్తి భాగ్యం నాకు కల్పించవా, దానివల్లే సొసైటీ మారుతుందని ఒక ప్రీచర్ అంటే ఒక బోధకుడు నిరంతరం పరితపించి జపం చేస్తారనమాట. అప్పుడు భగవంతుడు తన శక్తిని విడుదల చేస్తారు. ఎవరైతే బోధకులు, ఎవరికైతే పక్క వాళ్ళకి చెప్పాలి అని ఉంటారో వారు ఉన్నతమైన భక్తులు అవుతారు తొందరగా. లేదు నా భక్తి నా దగ్గర, నా ఇంట్లో నేను చేసుకుంటానంటే వాళ్ళు ఇప్పుడు జపం చేయలేరన్నమాట. జపశక్తి కూడా లభించదు. అలాంటి వాళ్ళు ఎక్కువ తప్పులు చేస్తుంటారు, చీట్ చేసేస్తారు కృష్ణుని, సరిగ్గా ఉండరనమాట. అపవిత్రంగా ఉంటారు. ఒకరోజు భక్తి అంటారు, ఇంకో రోజు అపవిత్రం అంటారు. అందుకే సేవ చేసేవాళ్ళు బాగా సాధన చేయగలరు, సాధన చేస్తే బాగా సేవ చేయగలరు. అరే ఈమె నా సేవ చేస్తుంది, ఈమె నేను శక్తినివ్వాలని కృష్ణుడే ముందుకొచ్చి తన జపశక్తిని మొత్తం సచ్చిత్ ఆనంద, సత్ అంటే మంచి పవర్, పవర్ఫుల్, సత్ అంటే పవర్ఫుల్, చిత్ అంటే సంపూర్ణ జ్ఞానం. ఆమె బతకడానికి, ఆమె జీవితంలో ఎదుర్కొన్న అన్ని కష్టాలు ఎదుర్కొనే శక్తిని, ఆమె గోలోక వృందాన్ని తీసుకువెళ్ళే శక్తిని, మరో జన్మ లేకుండా చేసే శక్తిని చిత్తానందం, ఆనంద. ఇంకా ఆమె బయట ఇక్కడ ఆనందం వెతుక్కోకుండా నా నామములో ఆనందం వెతుక్కునే విధంగా ఆమెకు ఆ సచ్చిత్ ఆనందం మొత్తం కృష్ణుడు దారపోస్తాడు. ఇంకా బయట ఆనందాలన్నీ ఆపేస్తుంది ఆమె. ఇంకా చిత్తు జ్ఞానం, బయట జ్ఞానం తీసుకోవడం ఆపేస్తుంది, పక్కింటి సలహాలు ఆపేస్తుంది, పక్క ఫ్రెండ్స్ సలహాలు ఆపేస్తారు. సత్తు చాలా పవర్ఫుల్గా ఉంటారు అనమాట. Powerful, knowledgeful, joyful. ఎవరికి ఇస్తారు అది? బోధకుడికి ఇస్తారు, పక్క వాళ్ళకి చెప్పాలనే వ్యక్తికి ఇస్తారు. This call సచ్చిత్తానంద. అంటే ఎలా ఇస్తారు కృష్ణ? మన సిన్సియారిటీ ఆయన తెలుసు అనమాట. మన ఎంత సరే ఈరోజు తప్పులు చేస్తాము, మాయ పడిపోయాం, ఓకే, గత జన్మ అలవాట్ల వల్ల, వాసన వల్ల, బలవంతంగా కాల ప్రభావం వల్ల, గుణ ప్రభావం వల్ల, కర్మ ప్రభావం వల్ల, అందరు చుట్టూ ఉన్న సర్కిల్ వల్ల, స్వభావాల వల్ల, సరిగ్గా గైడెన్స్ లేక, సాంగత్యం లేకుండా భగవంతుడి సేవ చేయాలన్న ప్రేమ ఉన్నప్పటికీ కానీ మాయ మనకంటే ఎక్కువ ప్రభావం శక్తితో మనల్ని మాయలో బలవంతంగా తప్పులు చేయించేసే అప్పుడు మీరు ఘోరాతి ఘోరంగా ఏడుస్తుంటారనమాట. నేను పొద్దున్న నిద్ర లేగలేదు బ్రహ్మముహూర్తంలో, సో పొద్దున్న నేను జపం చేయలేకపోయాను, ఎప్పుడైతే జపం చేయలేదో అనా తప్పులు చేశాను. కృష్ణ పొద్దున్న నిద్రలేసే శక్తి నువ్వు బ్రహ్మముహూర్తంలో. నేను మాట మాటికి తప్పులు చేస్తున్నాను. కానీ నేను సిన్సియర్‌గా ఉండాలనుకుంటున్నాను. కానీ నాకు శక్తి సరిపోవట్లే మాయ ఎదుర్కొనే శక్తి. ప్లీజ్ కృష్ణ, నిజంగా నువ్వు నా హృదయంలో ఉన్నావు, నా మనస్తత్వం నీకు తెలుసు. కానీ ఆ సమయంకి ఆ చెడు ప్రకృతి నుంచి వచ్చినప్పుడు ఎవరో నన్ను లాగేస్తుంటారు దాంట్లోకి. సో, ఇప్పటివరకు ఏదైనా తప్పు చేసి క్షమించి ఏదో ఒక రోజు మారాలి కదా! I'm not a good devotee. ప్రయత్నిస్తున్నాను. కానీ మాయకు దొరికిపోతున్నాను. కానీ నా గురించి నా క్యారెక్టర్ ఏంటో తెలుసు. కానీ నిజంగా నాకు తప్పు చేయాలని ఇష్టం లేదు. బట్ ప్రకృతి అలా చేయించేస్తుంది కళ. వీక్ కృష్ణ, వీక్, బలహీనురాలని, బలహీనుడిని, నీ శక్తి నాకు ఇవ్వవా ప్లీజ్ కృష్ణ అని చెప్పి ఆ లోపల ఉన్న కృష్ణుడితో మనం మాట్లాడాలి. అర్జెంటుగా మాట్లాడాలి. That's called self talk అంటారు. అప్పుడు కృష్ణుడు మన సిన్సియర్ చూసి ఆయన కూడా yes she is a nice devotee. అప్పుడు మాయను ఎదుర్కొనే శక్తి అప్పుడు భగవంతుడు మీకు రిలీజ్ చేస్తారు. మీ ఇంటికి ఎవరైనా దాడి చేయడానికి వచ్చారు, మీ చేతిలో ఏం లేదు ఆయుధం, భయపడిపోతున్నారు. ఎవరో పక్కన నుంచి ఒక గన్ వేసారనమాట, లైక్ this అంటే సడన్గా మీకు శక్తి వచ్చేస్తుంది అనమాట. గన్ లేకపోతే వద్దు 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 అంటే, గన్ వస్తే అంటే ఈ చిన్న అక్కడ గన్ is important. మనం బలహీనం ఫస్ట్, ఇక్కడ gun is very powerful. Gun makes you powerful, not yourself is powerful. మీ సొంతంగా మీరు పవర్ఫుల్, గన్నే అక్కడ మీకు పవర్ఫుల్ చేసింది అనమాట. అదేవిధంగా ఇక్కడ జపము యొక్క శక్తి, కృష్ణుడి శరణగతి మీకు శక్తివంతం చేస్తుంది. మనం శక్తివంతులం కాదు. We are all very very ప్రతిరోజు మాయ అనే దాంట్లో ఇరికిపోతున్నాం. కానీ మన క్యారెక్టర్ ఏమో మంచిగా ఉండాలని, కానీ ప్రకృతి ఈడ్చిపడేస్తుంది. మనం మంచోళ్ళమే, కానీ దొంగడు మన ఇంటికి వచ్చి ఈడ్చి కొట్టేస్తున్నాడు, చంపేస్తున్నాడు, నేను ఊపిరితిత్తులు హిట్టింగ్ లెఫ్ట్ రైట్. మనం మంచోళ్ళం, బట్ దొంగ is very, ఆయన మనకంటే శక్తివంతం ఆయన. మనం భక్తిలో మంచిగా ఉండొచ్చు, character is very nice, pure, very nice, ఎవరికేమన్నా, కాకపోతే చెడు చేస్తుంటాం. You know means we are not depending on Krishna. అందుకే నామం అనేది ఈ విధంగా వేడుకోవాలి, కృష్ణుడికి ప్రణామం చేయాలి. అండ్ ఆయన మొత్తం మీ A to Z data మొత్తం ఆయన దగ్గర ఉంటుంది. ఆయన తప్పులు చేసినా క్షమిస్తాడు. ఎందుకంటే మీకు గురువు ఉన్నారు, ప్రభుపాదుల వారు. ప్రభుపాదుల వారు ఉన్నంత వరకు మీకు ఎవ్వరికి ఏమీ కాదు. ఓకే, గురువు లేకపోతే ప్రాబ్లం, కానీ గురువు ఉన్నారు. అండ్ కృష్ణ కూడా very very powerful. And he observe you. ప్రతి క్షణం మేము అబ్జర్వ్ చేస్తున్నారు. ఆయన మర్చిపోయి మీరు పరిగెట్టకండి, అక్కడ దొరికిపోతారు దొంగకి. సో సీసీటీవీ ఫుటేజ్ ఉందంటే మనం తప్పులు చేయము. అదేవిధంగా కృష్ణుడు ఉన్నాడు నన్ను చూస్తున్నాడు అంటే మన తప్పులు ఆగిపోతాయి. ఆ సీసీటీవీ కళ్ళుతో చూస్తాం సీసీటీవీ ఉందని. ఇక్కడ కూడా హృదయంలో కృష్ణ ఉన్నారని జపంతో చూడాలి.
కళ్ళు గుడ్డోడికి సీసీటీవీ ఉందో లేదో తెలీదు. అదే విధంగా జపం వినలేని వాడికి కృష్ణుడు ఉన్నాడో లేదో తెలీదు. గుడ్డున్నోడు, గుడ్డు కళ్ళోడికి ఏం తెలుస్తుంది సీసీటీవీ ఉందని? తప్పు చేస్తాడు. <laughs> అదేవిధంగా జపం వినలేదనుకోండి మనం తప్పులు చేస్తాం. సో మానవ జీవిత లక్ష్యం ఏంటంటే జపం వినడము, వింటే ఆయన ఆవరణ శక్తి తొలగిస్తారు. అప్పుడు కృష్ణ ఉన్నారు సంపూర్ణంగా అర్థమవుతుంది. అప్పుడు ఆ భక్తుడు ఇంకా మాయలో పడ్డు. అక్కడి నుంచి ఆయన భక్తి జీవితము స్ట్రాంగ్గా ఉంటుంది. అదే the starting point of కర్మరహిత జీవితం. కర్మలు చేయడం అనమాట. అలాంటి స్థితిలో మరణం వస్తే that is call ఉన్నతమైన కృష్ణ చైతన్య భక్తుడు అని అంటారనమాట. That is call Paramahamsa stage అనమాట. సో మనందరం డే బై డే ప్రాక్టీస్ చేయాలన్నమాట. So this is the main topic. So ప్రతి జీవి ఈ భూమండలంలో ఉన్న 700 కోట్ల జీవులు కూడా ఈ విధంగా ఆ లోపల ఉన్న కృష్ణుడితో, ప్రతి జీవిలో కృష్ణ ఉన్నారు, ఓన్లీ కొంతమంది జీవులు కాదనమాట. ఈ విధంగా ప్రతి జీవి కూడా కృష్ణ చైతన్యకి వస్తే, ప్రతి జీవి కూడా కృష్ణుడిని స్వయం పూర్తిగా అర్థం చేసుకుంటే ఏ జీవి కూడా మోసం చేయడు, ఏ దొంగలు ఉండరు, దొంగ ప్రభుత్వాలు ఉండవు, పోలీస్ స్టేషన్లు ఉండవు, సీసీటీవీ కెమెరాలు ఉండవు, మోసాలు ఉండవు, స్త్రీ పురుషులు మంచిగా ప్రశాంతంగా బతుకుతారు. ఇంకా చెడు ఉండదు ప్రపంచంలో. ఈ ప్రపంచంలో చెడు పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ హరే కృష్ణ మహామంత్రం వినే విధంగా చేస్తేనే ప్రపంచమంతా పవిత్రంగా ధర్మంగా ఉంటుందన్నమాట, రామరాజ్యం లాగా. ఎంత సీసీటీవీ కెమెరాలు పెట్టుకున్నా పోలీసులకు దొరకరు దొంగలు. వాళ్ళ సీసీటీవీల కెమెరాల పైన ఒక లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు బడ్జెట్లో. అదే లక్షల కోట్లు పెట్టి ఐక్య విద్య సెంటర్లు పెట్టారనుకో, ఇంకా సీసీటీవీలతో పని ఏముంది? 10 సంవత్సరాల సమాజం మారిద్ది. హృదయ పరివర్తన జరగకుండా ఎన్ని సీసీటీవీ కెమెరాలు పెట్టినా సొసైటీ మారదు. ఓన్లీ కృష్ణ, కృష్ణుడు తలుసుకుంటే కృష్ణుడు అన్నీ తెలుసు, మీ నిజ స్వరూపం తెలుసు, మీరు ఎంత శరణాగతి పొందారో తెలుసు అనమాట. మీ క్యారెక్టర్ తెలుసు, మీ సీరియస్నెస్ తెలుసు, మీ సిన్సియరిటీ తెలుసు, మీకు ఎలా కాపాడుకోవాలో తెలుసు, మీకు ఎలా నడిపించాలో తెలుసు. Everything Krishna knows. That is a Krishna Chaitanya. Krishna చైతన్యం అంటే కృష్ణుడు నన్ను చూస్తున్నారు, కృష్ణుడు చెప్పినట్టు నేను చెయ్యాలి అనే నిజమైన చైతన్యంతో బతికే వాళ్ళు కృష్ణ చైతన్యవంతులు. So this is the topic. దీనివల్ల మన ఎట్టి పరిస్థితుల్లో మాయ ఎంత శక్తివంతమైనప్పటికీ మనం తప్పులు చేయలేమన్నమాట, ఇంకా ఛాన్స్ లేదు. అందుకే సిన్సియర్గా పక్క వ్యక్తిని బోధించాలి, వాళ్ళని భక్తులు చేయాలి, నేను భక్తుని అవ్వాలి, నేను ఇంక మాయలో ఇంకా చాలు, ఇంకెన్ని రోజులు ఇంకా దీన్ని ఇంకా జన్మ జన్మలో ఇంకా ఈ జన్మ నీకే కృష్ణ, ప్రతి జన్మకి మాయ సేవ చేశాను, ఒక లేబర్ లాగా సేవ చేశాను, ఆమె లేబర్ లాగా సేవ చేస్తాను అనమాట. నాలో ఉన్న కామానికి సేవ చేస్తాను, నాలో ఉన్న కోపానికి సేవ చేస్తాను, నాకు అసూయకి సేవ చేసా, కానీ నీకు సేవ చేయట్లే కృష్ణ. ఆ మనసుకు సేవ చేస్తున్నా, మనసు నిన్ను కాదు, కానీ దానికి సేవ చేయడం ఏంటి?
నేను సేవ చేస్తే నీ నామానికి సేవ చేస్తా గానీ, ఈ కామానికి, ఈ కోపానికి కాదు. టేక్ నామ. ఈ విధంగా everyone should going towards, moving towards the highest happiness, సచ్చిత్ ఆనంద శక్తి, నిరంతరం ఆనందంగా ఉండే శక్తి వైపు మనం ఈ లైఫ్ని గైడ్ చేసుకోవాలి. ఇది నిజమైన సనాతన ధర్మ అంటే ఎటర్నల్, ఆల్వేస్ బ్లిస్ఫుల్. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావాలన్నమాట. ఆ హృదయంలో ఉన్న కృష్ణుడికి ఆధారంగా ఆయనున్న గైడెన్స్తో ఎప్పుడైతే మీ లోపల ఉన్న కృష్ణుడితో మీరు మాట్లాడడం మొదలు పెడతారో, ఫర్ ఎగ్జాంపుల్ మీ కొడుకున్నారు, డోర్ వేస్తారు ఆ రూమ్లో, ఆయన మీకు రక్షించే కొడుకు, పెద్ద కొడుకు, ఆయన మీకు అన్నం పెట్టే కొడుకు, మీ రూమ్లో ఉన్నారు. మీరేమో ఆయనతో మాట్లాడట్లే, ఆయన అక్కడే ఉన్నాడు ఆ రూమ్లో, ఆ డోర్లో. నిజంగా పిలిస్తే మీ కొడుకు వచ్చి చెప్పమ్మా ఏమైంది, చెప్పమ్మా ఏం కావాలి, ఏం కావాలి, లైక్ that అట్లా వచ్చేస్తారు కృష్ణ. కాకపోతే డోర్ వేస్తారు, కొడుకు అక్కడ. మేము మర్చిపోయారు, మనం మర్చిపోయి ఇక్కడ సరాగాలు పాడుతున్నాం. మన రక్షించే వ్యక్తిని డోర్ వేసి లోపల చేసేసుకొని ఎవరు కాపాడతారు, అయ్యో కష్టాలు వచ్చాయి, యాక్టింగ్ చేస్తున్నాం. ఆ డోర్లు ఓపెన్ చేస్తే ఆయన వస్తే కాపాడతాడు మీకు. అక్కడే ఉన్నాడు, మీ లోపలే ఉన్నాడు. జస్ట్ డోర్ ఓపెన్ చేయాలి. ఆయన మూసేసుకొని మీరు ఇష్టానుసారం బతుకుతారు. మళ్ళీ ఇలాగ అయిపోయింది జీవితం ఏంటి, నాకెందుకు ఇలా జరిగింది, మళ్ళీ మీరు తప్పులు చేస్తుంటారు, నాకెందుకు ఇలా జరిగింది, మళ్ళీ తప్పు చేస్తారు, నాకే నాకే నాకే, మరి మీకే ఉంటాయి, మీకే జరుగుద్ది. ఈ డ్రామా ఆపి కృష్ణుడితో ఉంటే హ్యాపీ. డ్రామా ఆపి కృష్ణుడితో ఉంటే ఏంటి, అయిపోయాయి క్లాస్, హ్యాపీ.
शिलाटङ्का नखालाए।